अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
అంబేద్కర్ విగ్రహాలు దేశమంతా విస్తరిస్తున్న క్రమం చూసి భయపడుతున్నారు. అంబేద్కర్ జీవించి ఉన్న కాలంలో భయపెట్టాడు, అంబేద్కర్ మరణించాక కూడా భయపెడుతున్నాడు. ఒక మనిషిని చూసి భయపడటం వేరు, ఒక విగ్రహాన్ని చూసి కూడా భయపడుతున్నారంటే ఆయన ఎంత గొప్పవాడై ఉండాలి. అది నచ్చని వాళ్ళు కొందరు చేయి విరగొడతారు, కొందరు తారు పూస్తారు, మరికొందరు చెప్పుల దండ వేస్తారు. ఈ క్రమం చూసినప్పుడు అంబేద్కర్ ఆలోచించిన ఆలోచనలు వాళ్ళని భయపెట్టిస్తున్నాయి. విగ్రహాన్ని చూసి భయపెడుతున్నారంటే అర్థం ఏమిటి? ఆయన చేసిన ఆలోచనలు చూసి భయపడుతున్నారు, ఆయన చేసిన పనులను చూసి భయపడుతున్నారు, ఆయన రాసిన రాతలను చూసి భయపడుతున్నారు. భారత సమాజం నిచ్చెన మెట్ల కుల సమాజం. ఈ నిచ్చెన మెట్ల కుల సమాజం ఉన్నంత వరకు ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజల మధ్యన ఐకమత్యము రాదు అని, ఐకమత్యము రావాలంటే కుల నిర్మూలన జరగాలని 1930ల కాలంలోనే కుల నిర్మూలన గ్రంథం రాశాడు అంబేద్కర్. అందుకోసమే కులం కావాలనుకున్న వాళ్ళు, కులం ఉండాలనుకున్న వాళ్ళు, కుల అణచివేత కొనసాగాలనుకున్న వాళ్ళు అంబేద్కర్ చూసి భయపడుతున్నారు.